శ్రీ గురుచరితము ఐదవ అధ్యాయము. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీపాద శ్రీవల్లభ అవధూత పరబ్రహ్మణే నమః. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. సిద్ధముని నామధారకునితో ఇట్లు చెప్పుచుండెను. నారాయణుడు దూర్వాసుని శాపమును భక్తుడైన అంబరీషుని సంరక్షణమును కారణంగా చేసుకుని అవతారముల స్వీకరింపవలసి వచ్చెను. మత్స్యమై వేదములను ఉద్ధరించెను. కూర్మమై అమృత మథన సందర్భంలో దేవతలకు సహాయపడెను. వరాహమై భూమిని ఉద్ధరించెను. నరసింహ రూపమును దాల్చి భక్తుడైన ప్రహ్లాదుని రక్షించెను. వామనుడై యాచయక రూపమున బలిని భిక్షమడిగెను. బ్రాహ్మణుడై పరశువుచే దుష్ట క్షత్రియుల సంహరించి పరశురాములను కీర్తి గడించెను. దాశరథి అయి రావణుని సమూలముగా సంహరించెను. కృష్ణుడై గోష్ఠమున గోవుల కాచెను. దిగంబరుడై కలియుగమున బుద్ధరూపము దాల్చెను. యుగాంతమున కల్కి అయి అతడే అశ్వమును అధిష్ఠించి ఖడ్గముచే మ్లేచ్ఛుల దనుమాడగలడు. కలియుగము రాగా దురాచారరతులై భక్తి అననేమియో తెలియని అజ్ఞానుల రక్షింపదలచి శ్రీ దత్తాత్రేయుల వారు భూలోకమున అవతరించిరి. ఆ కథ చెప్పెదా వినుము. పిఠాపురమున ఒక సత్కల ప్రసూతుడైన ఆపస్తంభ శాఖకు సంబంధించిన రాజాయను పేరుగలనొక బ్రాహ్మణుడు కలడు. ఆయనకు సుమతి అను పేరుగలనొక పతివ్రతయగు భార్య కలదు. ఆమె సాత్విక వృత్తిగలదై పతిని భక్తితో సేవించుచు అతిథి అభ్యాగతులను ఆదరించుచు కాలము గడుపుచుండ ఒక అమావాస్య దినమున మధ్యాహ్న కాలమునకు దత్తాత్రేయులు వారు ఒక బ్రాహ్మణ రూపమున ఆమె ఇంటికి అతిథి అయి వచ్చిరి. ఆమె భర్త ఇంట లేకున్నను వారిని చూడగానే భక్తితో భిక్షము పెట్టెను. వెంటనే ఆమె భక్తికి సంతసించి త్రిమూర్తి రూపమున ప్రత్యక్షమై, అమ్మా, నీకిష్టమైన వరమును కోరుకొనుము, ఇచ్చేదం అనిరి. అప్పుడు ఆ పతివ్రత స్వామివారికి నమస్కరించి వారినిట్లు స్తుతించెను. స్వామి, జయ జయ జగన్నాథ, మీరు విశ్వకర్తలు, భక్తవత్సలులు, దయాస్వరూపులు. మీ వాక్యము వ్యర్థము కాదు. మీరే ధ్రువునకు ధ్రువలోకాధిపత్యమిచ్చితిరి. విభీషణునకు ఆచంద్ర తారకముగా లంకానగర ఆధిపత్యమొసంగితిరి. మీరు భక్తాధారులు. మీ బిరుదములు ప్రఖ్యాతములు కాన నా మనోవాంఛను పూర్తి చేయుడని వారి పాదములపై పడెను. అప్పుడు వారు ఆమెను లేవదీసి, అమ్మా, నీ కోరిక ఏమియో చెప్పమనిరి. అప్పుడు ఆమె, స్వామి, ఇప్పుడు మీరు నన్ను అమ్మాయని సంబోధించితిరి. ఇది వరకు నాకు ఎంతమందియో పిల్లలు పుట్టి మరణించిరి. ఇద్దరు మాత్రము బ్రతికి ఉన్నారు. కానీ ఒకనికి పాదములు లేవు, మరి ఒకనికి నేత్రములు లేవు. అట్టి కుమారుల వలన నేను కష్ట జీవితమును గడుపుచున్నాను. సత్పుత్రుడు లేని జన్మ నిష్ఫలము గదా. ఆయుష్మంతుడై జ్ఞాని అయి జగద్వంద్యుడైన మీ వంటి కుమారుని నాకు అనుగ్రహించి నా జన్మను సఫలమునర్చుడు అనెను. ఆ మాట విని భగవంతుడు ప్రసన్నుడై కలియుగమున సజ్జనులకు భక్తి మార్గమును ప్రచారమునర్చుటకు ఇదియే తరుణమని భావించి తానే ఆ పతివ్రత గర్భమున జన్మించ నిశ్చయించుకొని ఆమెతో, అమ్మా, నీ కోరిక నెరవేరును.
ఉభయ వంశముల తరింపజేయగల నా వంటి కుమారుడే నీ గర్భమున ఉద్భవించగలడు. కాని అతని వాక్యమును మీరు అనుసరింపవలయును. అతడు లోకమునకు జ్ఞానప్రదుడగను అని చెప్పి భగవానుడు అంతర్హితుడయ్యెను. ఆమె విస్మితురాలై ఆ రూపమునే స్మరించుచుండెను. ఇంతలో భర్తరాగా జరిగిన విషయమును చెప్పెను. అప్పుడు అతడు సంతసించి, వచ్చిన వారు దత్తాత్రేయులే సుమా, మధ్యాహ్న కాలమునకు అతిథి అయి వారు బ్రాహ్మణ గృహములకేతించెదరు. వారు మాహురు, కరవీరము, పాంబాలేశ్వరము మొదలగు క్షేత్రములనందుందురు. భిక్షక రూపమున అచ్చటచ్చట సంచరింతురు. నేను ఇంట లేకున్నను నీవు వారిని సత్కరించితివి, నాకు సంతసమైనది అనెను. అప్పుడు ఆమె, ఈ రోజున అమావాస్య అయినను దేవతార్చనము, వైశ్యదేవము, పితృతర్పణము కాకున్నను నేను వారికి భిక్షమిచ్చి తిని, నా తప్పు క్షమింపుడు అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆమెతో, పితరులనుద్దేశించి శ్రాద్ధములను నరించి ఏ ఫలము విష్ణువున కర్పింతుమో అట్టి దత్తాత్రేయుడే నేడు వచ్చి మన ఇంట భిక్షను అంగీకరించెను. అందుచే మన పితరులకు శాశ్వత స్వర్గము సిద్ధించెను. త్రిమూర్త్యాత్ముడైన దత్తదేవుని పూజించు భాగ్యము నీకు లభించెను. అందుచే నీవేగాక నిన్ను కన్న తల్లియు ధన్యురాలయ్యెనని తలచెదననెను. కొలది కాలమునకే ఆమె గర్భవతి అయ్యెను. నవమాసములు నిండ శుభముహూర్తమున ఆమె ఒక బాలుని కనెను. దైవజ్ఞులు ఆ బాలుని జన్మ లగ్నమును పరిశీలించి ఆ పిల్లవాడు జగద్గురువు కాగలడు, సాధువులకు దీక్షను సుంగును అని చెప్పారు. తల్లిదండ్రులు సంతసించిరి. ఆ బాలునకు పాదమందలి శంఖచక్రాది రేఖల చూచి పన్నెండవ రోజున శ్రీపాదుడను నామమిడిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుచుండెను. ఎనిమిదవ ఏట ఉపనయనము గావించిరి. సమస్త వేదములు వేదాంగములు ఆ బాలునకు కంఠగతములయ్యెను. అతని ధారణాశక్తి చూచి పరమేశ్వరుడే గావచ్చునని అందరూ విశ్వసించిరి. పదహారు సంవత్సరములు సమీపించగా తల్లిదండ్రులు అతనికి వివాహము చేయ సమకట్టిరి. ఆ విషయమును గ్రహించి శ్రీపాదుల వారు, నేను మానుష స్త్రీని వివాహమాడు వాడనుగాను, విరక్తి అను కాంతయే నాకు సమ్మతమగు కన్యారత్నము, ఆమెనే వివాహమాడ నిశ్చయించి తిని. ఇతర స్త్రీలందరూ నాకు తల్లితో సమానులు. యోగలక్ష్మిని తప్ప ఇతరులనే కాంక్షించువాడనుగానుననే నన్ను శ్రీకాలవల్లభుడని తెలుసుకొనుడు. నేను మునులకు జ్ఞానమును అనుగ్రహించుచు ఉత్తర మార్గమున వెడలెతను. అప్పుడు పూర్వము దత్తాత్రేయుల వారు చెప్పిన వాక్యమును స్మరించి, ఇట్టి మహాత్ముని వాక్యమునకు మన మడ్డు చెప్పుట ధర్మము కాదు, అట్లొనర్చితిమేని మనకే నష్టము వాటిల్లును. కాననితనికి మన కష్టముల మాత్రము విజ్ఞాపన చేసుకుందుమని నిశ్చయించుకొని నేత్రముల వెంబడి బాష్పములు కార్చుచుండిరి. అప్పుడు శ్రీపాద శ్రీవల్లభుల వారు వారి నేత్రోదకముల తన హస్తముల తుడిచి తల్లితో, అమ్మా చింతించకుము, నీ కోరిక ఏమిటో చెప్పుము, మనసును దృఢము చేసుకుని సుఖముగా నుండుమనెను. అప్పుడు తల్లి తన కుమారునితో, నాయనా, నిన్ను చూచుకుని దుఃఖమును మరచితిని, వార్ధక్యమున మమ్ములు రక్షించు అనుకుంటిమి, మాకా వృద్ధాప్యము వచ్చెను. ఉన్న ఇద్దరు నీ సోదరులలో కుంటివాడు ఒకడు, వేరొకడు గ్రుడ్డివాడు కదా, నీవా మమ్ముల విడిచిపోవుచుంటివి, మా గతి ఏమి అని దుఃఖించుచుండెను.
తల్లి యొక్క వాక్యములు విని తన సోదరులైన కుంటివాడిని గ్రుడ్డివాడిని సమీపించి శ్రీపాద వల్లభులు అమృత దృష్టితో చూచిరి. వారి చూపు సోకినంతనే, స్పర్శవేది సోకినంతనే ఇనుము బంగారమైన రీతిని కుంటివానికి పాదములు వచ్చెను, గ్రుడ్డివానికి నేత్రములు వచ్చెను. ఇద్దరును వేదశాస్త్ర పారంగతులైరి. అప్పుడు శ్రీపాద శ్రీవల్లభుల వారు వారిని మరల దీవించి, మీరు పుత్ర పౌత్రాభివృద్ధి నొందగలరు, లక్ష్మీ సంపన్నులయ్యెదరు, నా వాక్యమును అనుసరించి మీరు తల్లిదండ్రుల సేవించి ధన్యులు కండని చెప్పి తల్లిదండ్రులతో, ఈ పిల్లలు శతాయుష్మంతులగుదురు, వీరల పుత్రికాపుత్రుల మీరు కన్నుల చూడగలరు, కాన చింతించవలదు. మీ ఇంట లక్ష్మి నిశ్చలముగా నుండును, మీ వంశమున వేదశాస్త్ర పారంగతులే జన్మించెదరు. కాన తల్లి, నా యందు అనాదరణ భావముంచక నాకు అనుజ్ఞ నిమ్ము. సాధువులను అనుగ్రహించుటకు గాను నేను ఉత్తర మార్గమున వెళ్ళుచున్నాను అని చెప్పి నమస్కరించి అదృశ్యుడై కాశీపురము చేరి అచ్చట నుండి బదరికాశ్రమము వెళ్ళి అచ్చట నర నారాయణుల దర్శించి భూమండమందలి ముఖ్య క్షేత్రముల సంచరించి గోకర్ణ క్షేత్రము ప్రవేశించిరని ఈ కథావృత్తాంతమును సిద్ధముని నామధారకునితో చెప్పెను. ఇది శ్రీ గురుచరిత్రమున ఐదవ అధ్యాయము సమాప్తము. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా.